హిందువులు మౌనంగా ఉంటే మిగతా వాళ్ళకి అర్థం అవ్వదు, వీళ్ళకి అర్థమవదు, వాళ్ళకి అర్థం అవ్వదు. అందుకని సంచారం ప్రచారం అనేది అవసరమైంది. కానీ మనం సంచారం ప్రచారం అనేది అవసరమైన ముందు మనం ఆచారం విచారం, తర్వాత సంచారం ప్రచారం. ముందు ఆచారం విచారం, ఆచారం సంధ్యావందనాది ఆచారం, నామజపం. దానికోసము ఆ రోజుల్లో ఈయన వీరయ్య తండ్రి మన పెద్ద స్వామివారితో మాట్లాడి వెంకటేశ్వర్లు ఒక శ్రీముఖం ఇప్పించినారు. రెండు శ్రీముఖాలు ఒకే ఒకే పత్రంలో చేసి ఉదయము సాయంత్రము భగవన్నామ జపం చేయాలి అని ఒక అద్భుతమైన ఒక శ్రీముఖం.